నమస్తే, SR seven TV news కి స్వాగతం. ప్రజల భూ సమస్యలు తీర్చేదే భూభారతి. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చర్ల మండల కేంద్రంలో గల స్థానిక దేవభక్తుని నందీశ్వరుడి కళాభవన్ చర్లనందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ ప్రజలకు ఎంతో ముఖ్యమైన భూ సమస్యలను తీర్చే చట్టం ఏదైనా ఉంది అంటే అది భూభారతి అని చెప్పవచ్చు. పరిష్కారం కాని భూ సమస్యలను పరిష్కరించేటందుకే భూభారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ భూమి హక్కులు భద్రం, భూ సమస్యల సత్వర పరిష్కారం, రైతుల మేలు కోసం ప్రజాపాలనలో చారిత్రక మార్పు ఇది రాష్ట్ర ప్రజలందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఆర్డీఓ దామోదర్, చర్ల తహసీల్దార్ శ్రీనివాస్, సొసైటీ చైర్పర్సన్ పరుచూరి రవికుమార్, మండల అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్త వెలుగులు పంచే ఈ నాలుగు స్తంభాలు తెలంగాణ భూభారతి రైతుకు ఓ ఆత్మీయ వృత్తం.
మార్కెట్ బెడ్ చైర్మన్ శ్రీనివాస్కి, అదేవిధంగా ఈరోజు రైతులకి, ఈరోజు భూభారతి చట్టం అనేది ఒక గొప్ప మహత్తరమైన కార్యక్రమం. ఈ చట్టాన్ని రక్షించాలి. అదేవిధంగా ఆదివాసీ ఏరియాల్లో కొన్ని సమస్యలు ఉన్నమాట వాస్తవం. దాన్ని కూడా ఈ భూభారతి చట్టంలోనే రక్షించాలనే ఉద్దేశంతో ఎటువంటి వైలెన్స్ మన ఆదివాసులు ఎక్కడ కూడా మీరు ఆందోళన చెందక్కర్లేదు. మన దగ్గర చాలా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి కూడా. ఇక్కడ మనకి ఎండోమెంట్ భూములు లేవు, ఇమాన్స్ భూములు లేవు, ఇమాన్స్ కానీ అవి లేవు. ఇతర భూములు మనకి ఎక్కడైనా దోచుకునే భూములు కూడా లేవు. ఈరోజు భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అందరు క్యాబినెట్.